Welcome to Divya Sri real estate YouTube channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి, మీరు చూస్తున్న లొకేషన్ శంకర్ eye హాస్పిటల్కి ఎదురుగా ఆదిత్య విల్లాస్ ప్రాజెక్ట్ అండి. ఈ విల్లాస్ ప్రాజెక్ట్ ఎదురుగా మనకి ఓపెన్ ప్లాట్ 200 గజాలు సేల్కి రావడం జరిగింది. మనకి ఈ కన్స్ట్రక్షన్స్కి దగ్గరగా డొంకకి మెయిన్ రోడ్డుకి నియరెస్ట్గా 3 నుంచి 4 ప్లాట్ల దగ్గరలో మనకి 200 గజాలు ఓపెన్ ప్లాట్ సేల్కి రావడం జరిగింది. ఈ లొకేషన్ వచ్చేసరికి మనకి గుంటూరు విజయవాడ హైవే వచ్చేసరికి ఎగ్జాక్ట్లీ ఒక 100 నుంచి 150 మీటర్లు. కొత్తగా కడుతున్న విల్లాస్కి ఒక రెండు రోడ్లు నియర్గా ఒక మూడు నాలుగు ప్లాట్లు అడ్డంగా మనకి ఓపెన్ ప్లాట్ అనేది సేల్కి రావడం జరిగింది. మనకి ఈ లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే మనకి వెంటనే మ్యాక్సిమం గజానికి ఒక 3 నుంచి 4 వేలు వెంటనే పెరిగే అవకాశం ఉంది. ఇన్వెస్ట్మెంట్కి మనకి ఈ లొకేషన్ చాలా బాగుంటుందండి. విల్లా ప్రాజెక్టు ఇప్పుడే జస్ట్ కాంపౌండ్ వాల్ వర్క్ జరుగుతుంది. ఈ శంకుస్థాపన వర్క్ స్టార్ట్ అయితే మినిమం గజానికి 4,000 పెరిగే అవకాశం ఉందండి. ఈ ఏరియాలో మీరు ఫ్లాట్స్ కొరకు స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి కాల్ చేయండి.